ఎన్నో ఉన్నత అత్యాధునిక వైద్య విధానాలను అందుబాటులో ఉంచిన రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ యాజమాన్యం ఇప్పుడు అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా చేసే ఓసిటీ వైద్య చికిత్స కూడా అందుబాటులోకి తెచ్చినట్లు కిమ్స్ CEO, chief cardiologist doctor NS Ramaraju చెప్పారు. ఇది రాష్ట్రంలోనే తొలిసారి రాజమండ్రిలో ఈ విధానం అందుబాటులో ఉందని తెలిపారు. స్థానిక తాడితోటలో ఉన్న హోటల్ షెల్టన్ కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 2001లో బొల్లినేని కిమ్స్ ప్రారంభించి యాంజియోగ్రామ్, బైపాస్ సర్జరీ, రోటాబ్లేషన్ వంటివి చేయటానికి ముందుకొస్తే చాలా మంది ఆశ్చర్యపోయారని, హైదరాబాద్, బెంగళూరులకు వెళ్లిపోతామని అన్నప్పుడు పేషెంట్స్లో అవగాహన పెంచి ఇక్కడే ఆపరేషన్లు చేయటం ప్రారంభించామని గుర్తు చేసుకున్నారు. తర్వాత కాలంలో డాక్టర్ సతీష్ చేరారని, హాస్పిటల్లో ఇప్పటి వరకు చేసిన ఆపరేషన్లలో 13,000 సర్జరీలు డాక్టర్ సతీష్ ఒక్కరే చేసి రికార్డు నెలకొల్పారని అన్నారు. సాధారణంగా 100 మందిలో ఒక్క గుండె వ్యాధిగ్రస్తుడికి అయోర్టిక్ చాలా సన్నగా ఉంటుందని, అటువంటి గుండె వ్యాధిగ్రస్తులకు కూడా వాల్వులు రీప్లేస్మెంట్ చేసి రూట్ డైలేషన్ ప్రొసీజర్ ద్వారా ఇప్పటికీ 10 మందికి గుండె వ్యాధిగ్రస్తులకి పైగా విజయవంతంగా అమర్చినట్లు తెలిపారు. అలాగే aortic valve, ascending aorta replacement ప్రొసీజర్లు, కరోటెడ్ ఎండెక్టమీ ప్రొసీజర్ను అధునాతన వైద్య పరికరాలతో అందుబాటులోకి తెచ్చామన్నారు. కార్డియాలజీ సర్జన్ డాక్టర్ సతీష్, కార్డియాలజిస్టులు doctor Sivaprasad, doctor Phaniteja, doctor Revanth, doctor Chennakeshav, doctor Pushyami తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రిలో అడ్వాన్స్డ్ కార్డియక్ ఇమేజింగ్ టెక్నాలజీ మీన్ calcium handling mechanisms మీద అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా KIMS cath lab and cardiology department international స్టాండర్డ్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉండాలో ఆ ఎక్విప్మెంట్ సమకూర్చుకుని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్యాత్ ల్యాబ్ రీచ్ అవ్వడం జరిగింది. దీని ద్వారా చాలా కాంప్లికేటెడ్ కేసెస్ అనేవి ఈజీగా చేయడానికి అన్ని విధాల దానికి అవసరమైన ఎక్విప్మెంటు, ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ సమకూర్చుకోవడం ద్వారా హై ఎండ్ డిపార్ట్మెంట్గా అవతరించింది. సో ఈ విధానాల ద్వారా ఒకటేంటంటే intravascular imaging, intravascular ultrasound, optical coherence tomography, OCT అంటాం, ఓసిటీ, అలాగే రక్తనాళాల్లో ఉండే బ్లాక్స్లో ఉండే కాల్షియం బ్రేక్ చేయడానికి రోటబ్లేషన్ సిస్టము, అలాగే బ్లాక్స్ సివియారిటీ ఎక్కువ ఉందా లేదా అనేది నిర్ణయించడం గురించి కేవలం యాంజియోగ్రామ్ మాత్రమే సరిపోదు. దానికి సహాయంగా ఎఫ్ఎఫ్ఆర్ అండి, కార్డియక్ ఇమేజ్ ఫిజియాలజీ అంటాం. అంటే బ్లాక్ తీవ్రతకి దానికి స్టంట్ వేయాలా లేదా అనే అవగాహన రావడానికి ఈ కార్డియాక్ ఫిజియాలజీ అనేది కూడా, ఈ ఎక్విప్మెంట్ కూడా లోపల ఇన్స్టలేషన్ చేయడం జరిగింది.